ఇది బొట్టు పెట్టెల నోము సంక్రాంతికి. ఈ నోము ఎలా నోచుకోవాలో చెప్తాను. అంటే మన ఇంట్లో, అంటే ఇంట్లో కొత్త బాక్సులు ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఈ సైజులోనే పెట్టుకోవచ్చు, ఇంకా చిన్న దాంట్లోనే పెట్టుకోవచ్చు. ఇలా 5 బొట్టు పెట్టెలు తయారు చేయాలి. బొట్టు పెట్టెలు ఏమేమి పెట్టాలో నేను చూపెడతాను. నేను Mahankali Annapurna నేను ఈ నోము నోచుకున్నాను. అంటే ఒకరు నోముకొని ఇస్తారనమాట. ఇస్తే మనం మళ్ళీసారి మనం ఈ నోము నోచుకోవాలి. ఇందులో బొట్టు పెట్టెల సామాగ్రి పెట్టుకోవాలన్నమాట. పౌడర్ డబ్బా, స్టిక్కర్ ప్యాకెట్, కాటికే డబ్బా, ఈ పసుపు ఇట్లా ఇట్లా ఆకులు దొరకకపోతే చిన్న చిన్న డబ్బాలలో పసుపు పోసి ఇలా పెట్టుకోవాలి. ఇది కోన్, కొబ్బరి నూనె, ఫేర్ అండ్ లవ్లీ, జడ వేసుకుని బ్యాండ్, అద్దం, అంటే ఇంకా చిన్న ఇంకా పెద్దవి కూడా పెట్టుకోవచ్చు. అలా బొట్టు పెట్టెలో పట్టినట్టు పెట్టుకోవచ్చు. ఇందులో ఒక చిట్టి పెట్టాలి. ఇది రాసి 5 బొట్టు పెట్టెలలో ఇలాగే రాయాలి, రాసి పెట్టాలి. అయితే ఈ నోము నోచుకుంటే అంటే నోచుకున్న వారికి ఇవ్వాలి. ఒకవేళ మనకు నోచుకున్న వారు అందుబాటులో లేకపోతే బాపనమ్మలకి ఇవ్వాలి. మన కొత్త వాళ్ళు దొరికితే మంచిదే, కానీ దొరకకపోతే ఒకటి మనం ఉంచుకోవాలి, 4 బాపనమ్మలకి ఇవ్వాలి. మన చుట్టాలు ఎవరైనా, బంధువులు ఎవరైనా నోముకుంటా అంటే, ఎవరైనా సరే నోముకుంటా అంటే ఒకటి వాళ్ళకి ఇవ్వచ్చు. అట్లా దొరికితే మంచిదే, దొరకకపోతే బాపనమ్మలకైనా ఇవ్వచ్చు.
ఇవాళ వదినే.